అంటే మేము మొదటి నుంచి చెప్తుంది అదే, రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు కదా, రాజధాని ప్రాంతంలో పేదవాళ్ళను కూడా ఉండాలనే ఆలోచన ఆయనకు ఉందా? పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలను తీసుకోవటం ఏంటి? అసలు రాజధాని ప్రాంతంలో అసలు ఎవరుంటారో ఒకసారి చెప్పమనండి వారిని. పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళని తీసుకోవటం, వాళ్ళని రానియకుండా చేయాలనే నెపాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడు ఎక్కడైనా నివాసం ఉండటానికి అవకాశం ఉంది. ఆ కోణంలోనే గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. దాన్ని క్యాన్సిల్ చేస్తే ఎట్లాగండి? నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా అడిగేది, అసలు రాజధాని ప్రాంతంలో ఉండేది ఎవరో చెప్పమనండి ముందు, నేను అడుగుతా ఉన్నా. అంటే పర్టికులర్గా పేదవాళ్ళు ఉండకూడదా? ఉంటే ఎక్కడుంటారు? మీరు క్యాన్సిల్ చేయడానికి పేదవారికి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలను క్యాన్సిల్ చేసే ఆలోచన మీకు ఉందంటే పేదల పాలిట మీకు ఎలాంటి అవగాహన ఉందో కూడా తెలియపరచమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
అంటే పొలిటికల్ గవర్నెన్స్ ఇక మీద కొనసాగుతుందని కూడా ఆయన ఒక మాట అన్నారు. దాన్ని ఎలా?
అంటే ఒక విషయం అక్కడే తేలిపోతా ఉంది, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి తేడా. అధికారం వచ్చిన తర్వాత ఏ వ్యక్తి అయినా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను సమానంగా చూడాల్సిన బాధ్యత ఉంది. వారికి అందాల్సినటువంటి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ సక్రమైన పద్ధతిలో ఎవరికైనా సంక్షేమ పథకాలు అందించాలనేది ప్రభుత్వ ధ్యేయంగా ఉండాలి. ఆ కోణంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు చూడమన్నారు, కులాలు చూడమన్నారు, అర్హతే ప్రామాణికంగా అందరికి అవకాశాలు ఇచ్చారు. అధికారులు కూడా ప్రత్యేకంగా చెప్పారు. కానీ ఈరోజు అలా లేదే. జగన్మోహన్ రెడ్డి గారు పనితనానికి చంద్రబాబు నాయుడు గారు గవర్నెన్స్ మారుస్తూ ఉన్నారు. అయిన వాళ్ళకి అందరం ఎక్కించాలని, కాని వాళ్ళని దూరంగా పెట్టాలన్న ఆలోచనతోనే ఒక కుట్రలో భాగంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలంతా గమనిస్తారు. మరి దరిదాపు 2 నెలల వ్యవధిలోనే రాష్ట్రంలో ప్రజానీకం గమనిస్తున్నారు. చెప్పిన మాట, ఇచ్చిన వాగ్దానం ఎంతవరకు నిర్వర్తిస్తున్నారు, ప్రజల కోసం ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇంకా కాలం నిర్ణయిస్తుంది. కాలం ఎందుకంటే మేము ఎన్నికల్లో ఓడిపోయి ఉన్నాం, ప్రజారాజకంగా పనిచేశాం, ప్రజల కోసమే పనిచేశాడు మా నాయకుడు. ఇప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఇంత విలయతాండవం చేస్తూ ఉన్నా, హింసలు పెట్టరేగుతూ ఉన్నా, దాడులు అఘాయిత్యాలు అమానుషాలు జరుగుతూ ఉన్నా, పేదవారి కోసం ఎవరికి అన్యాయం జరుగుతుందో వాళ్ళ కోసమే నిలబడే ముఖ్యమంత్రిగా ఒకప్పుడు పనిచేసిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కించన్నా వెనక్కి తగ్గి, అయ్యో ఇది జరగకూడదే, ఇది జరిగిందే, ఎందుకు జరుగుతూ ఉంది, దీన్ని అరికట్టాలి, అధికారులకు చెప్పాలి, లేకపోతే దాడులు చేసే వాళ్ళకి చెప్పాలనే ఆలోచన కించిత్ కూడా వాళ్ళ దగ్గర లేదు. కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా మేము ఉన్నామని చెప్పేసి ఆ ప్రజలకు అండగా ఉండే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా బ్రహ్మాండంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరికి అన్యాయం జరిగినా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు.
అనేది మా నినాదంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
రేపు మీ పార్టీ కేడర్ మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు పరామర్శ కూడా జగన్ గారు వెళ్తున్నారు. సో కాపాడుకోవడానికి ఎలాంటి ప్రయత్నం చేయబోతున్నారు?
ప్రజాస్వామ్యంలో ఉన్నాం. పరిపాలన అనేది చాలా గొప్ప ఆలోచనతో చేసి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత, పరిరక్షించాల్సిన బాధ్యత ఏ రాష్ట్రాన్ని హెడింగ్ చేస్తున్న వారికి ఉంది. ఆ కోణంలో ఆంధ్రప్రదేశ్లో జరగటల్లా పర్టికులర్గా మా కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దాని మీద దాడి జరిగినా, ఎక్కడన్నా తప్పులు ఈరోజు మా మీద అఘాయిత్యాలు జరిగినా మా ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు మా నాయకుడు, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా ఉన్నారు. ఆ కోణంలోనే మరి నిన్న జగ్గయ్యపేటలో జరిగితే ఈ రోజు ఎక్కడో ఉండి వెంటనే బయలుదేరి వస్తూ ఉన్నారు. మేము సాధ్యమైనంత రీతిలో ప్రజాస్వామ్యబద్ధంగా కార్యకర్తలకు అండగా ఉంటాం. జరిగిన తప్పుని ఎత్తి చూపుతాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు ఎలాంటి జరగకుండా చూడటానికి ప్రభుత్వం నిలదీస్తానికి సిద్ధంగా ఉంటామని కూడా మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.